ప్రభుత్వం నెట్వర్క్ ఆసుపత్రులకు ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించి వైద్య సేవలు సజావుగా సాగేలా చూడాలని వైఎస్ఆర్సీపీ అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు నిలిచిపోతే పేద వర్గాలకు నష్టం జరుగుతుందన్నారు. ఆరోగ్యశ్రీ అంటేనే డాక్టర్ వైఎస్ఆర్ పేరు గుర్తుకు వస్తుందన్న భయంతో ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఉందన్నారు. ఇది మంచిది కాదని ఆయన సూచించారు. ఎంతో మంది పేదలకు ఉపయోగపడే పథకం ఆరోగ్యశ్రీ. అటువంటి పథకానికి సంబంధించిన బకాయిలు తక్షణమే చెల్లించాలని ఆయన డిమాండ్ చేశారు.
ఆరోగ్యశ్రీ సేవలు అంటే ఆల్ నెట్వర్క్ హాస్పిటల్స్ అంతా కూడా ఆరోగ్యశ్రీ సేవలు రెండో మారు కూడా మేమంతా కూడా నిలిపివేస్తున్నాం. ప్రభుత్వ బకాయి ప్రభుత్వం దగ్గర నుంచి మేము ఏదైతే ట్రీట్మెంట్ ఇచ్చినామో దానికి అనేది కూడా సొమ్ము అనేది కూడా మాకు ఎన్నిక ఇంతవరకు బకాయిలన్నీ కూడా పేర్కొంపోయి ఇవ్వలేదని చెప్పేసి రెండో మారు కూడా ఈ రోజు నుంచి కూడా ఈ అది కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చినాక నిలిపివేయడం జరిగింది. నేను ఒకటే నేను ప్రభుత్వానికి చెప్పాను, ఈరోజు ఈ నెట్వర్క్ హాస్పిటల్ వల్ల ఒక కార్పొరేట్లో ఉండే హాస్పిటల్లో కూడా ఈ ఆరోగ్యశ్రీ పథకం వల్ల ఒక సామాన్యమైన సామాన్యుడు, ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గం, పేద వర్గాల ట్రీట్మెంట్ అనేది కూడా తీసుకొని వస్తారు. ఈరోజు ఎప్పుడైతే నిలిపేశారో వారు వెంటనే తీసుకొని పోయి ప్రభుత్వ హాస్పిటల్ పైన లేకుంటే అక్కడ కూడా స్థలం లేదని చెప్పి ఇవన్నీ కూడా పరిస్థితులు కూడా ఇవన్నీ కూడా నెలకొనే పరిస్థితులు కూడా ఉన్నాయి. కాబట్టి వెంటనే వారికి అందరికి కూడా వారి బకాయిలు ఇచ్చేసి వెంటనే మీరు ప్రభుత్వం అనేది కూడా ఇనిషియేటివ్ తీసుకొని వెంటనే ప్రారంభం చేయాలని చెప్పేసి, నువ్వు ఏదో కేవలం డాక్టర్ why Aarogyasri అంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి పేరు గుర్తుకొస్తుందని చెప్పేసి ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా చెందుతాయేమో అని చెప్పేసి చెప్పేసి ఒక భయంతో లేకుంటే ఒక కుట్రతో ఈ ఆరోగ్యశ్రీ పథకాన్నే నిర్వీర్యం చేసే పరిస్థితి కూడా ఈరోజు కూడా వచ్చిన విషయాన్ని కూడా కూడా నేను ప్రభుత్వం దృష్టికి తీసుకున్నాను. ఇది మంచిది కాదు. ఇదంతా కూడా ఎంతో మంది పేదలకు ఉపయోగపడేది కాబట్టి వెంటనే బకాయిలు చెల్లించి వెంటనే అవన్నీ కూడా ఈ నెట్వర్క్ హాస్పిటల్లో కూడా ఆరోగ్యశ్రీ యొక్క సేవలు అనేది కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది.